నాతో ఆర్గ్యూ చేసే ముందు ఒకటి అర్థం చేసుకోవాలి. నా ఆర్డర్ని ఛాలెంజ్ చేయండి మీరు ఎక్కడన్నా.
సార్, చేస్తాం సార్.
ఉండండి, వినండి, వినండి. నాతో ఆర్గ్యుమెంట్ పెట్టుకోవద్దండి మీరు.
సార్.
మీరు వీడియో తీయద్దు బాబు.
అలాగా sir.
No, no videos.
Argument Sir.
No videos.
నమస్తే సార్, నా పేరు విజయలక్ష్మి. నేను బాలసుబ్రహ్మణ్యం భార్యని. మాకు 2012లో మాకు పాస్బుక్ ఇచ్చినారు. అప్పటి నుంచి మమ్మల్ని మాది అది ఆన్లైన్లో 1B రావాలా రాలేదు సార్, ఏమో చూడండి అంటే ఈ రోజు రాపండి రేపు రాపండి అట్లా అని చెప్పినారు. చెప్తూనే ఉన్నారు. కాకపోతే మాకైతే 1B అది ఆన్లైన్లో పెట్టలేదు. ఇప్పుడు ఈ మన ఎంఆర్ఓ సార్ గారు ఏమంటారంటే అది ఆన్లైన్లో లేదు, వెబ్సైట్లో లేదు కాబట్టి మీ భూమి లేదు, మీ భూమి ఎక్కడుందో మీరు చూపిస్తే మేము కొలిసిస్తాము అని అంటున్నారు. ఇదే సార్ మా భూమి అంటే కూడా మాకైతే కొలిసి లేదు. కొలుకున్నానే వాళ్ళు కొలిసేసినాము, అది 2 ఎకరాలు 96 సెంట్లే అంటున్నారు. వాళ్ళు పూర్తి విస్తీర్ణమే కొనలేదు సార్. మాకు న్యాయం చేయాలి. దీనివల్ల వాళ్ళు మమ్మల్ని కొట్టినారు. కొట్టి ఏమేమో మమ్మల్ని అనరాని మాటలంతా అన్నారు.
ఎస్సీ అట్రాసిటీ కేసు కూడా అయింది ఎంఆర్ఓ సార్నికినే. వాళ్ళు వచ్చి వీళ్ళు ఎంఆర్ఓ సార్ వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయని దానివల్ల నన్ను మా భార్యని వీళ్ళు తక్కువ కులం వాళ్ళని ఆయన కొట్టినారు సార్.
ఒక మహిళని చూడుకున్నా కూడా వాళ్ళు కొట్టినారు సార్, రాళ్ళతో కొట్టినారు, నేరే రోడ్డు పైన కొట్టినారు,
నేడు రోడ్డు మీద కొడితే కూడా ఆడ మట్టి తోలుతా ఉన్నారని 10 సార్లు వచ్చి కంప్లీట్ ఇస్తే రేపు రాపోయా అంటారు.
రాపో అంటారు సార్. అట్లంతా చేసినారు. మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతాను.
నా పేరు బాలసుబ్రహ్మణ్యము, వి.కోట మండలం కొత్తూరు గ్రామస్తుని నేను. ఇక్కడ మాకి 2002లో పాస్బుక్ ఇచ్చినారు. అంతకుముందు మా ఆవుకి తోక పాస్బుక్ ఇచ్చినారు, అన్నీ ఇచ్చినారు. అవన్నీ తీసుకొని కొత్త పాస్బుక్ తీసుకొని సర్వే చేయమంటుంటే చేస్తాం చేస్తామన్నారు. 2 సార్లు వచ్చి వచ్చేసినారు, కొలనే లేదు. భూమి కొలుకునే ఎంఆర్ఓ సారు ఫైనల్ చేస్తాను, నేను ఈ రోజు లేదు రేపు లేదు, నేను ఈరోజు రాలేను పని ఉంది అని వెళ్ళిపోతాడు. వచ్చినప్పుడంతా మా మీద అలిగేషన్గా మాట్లాడతాడు, లోపలికే రానిలేదు, కొలుకునే మా భూములంతా కొలిచేయండి అమ్మ అంటున్నాడు.
మిత్రులు నమస్తే అందరికీ. ఇప్పుడు వి.కోట మండలం కె కొత్తూరు గ్రామం, ఎన్ బాలసుబ్రహ్మణ్యం సన్నప్పు నారాయణప్ప.
ఉండండి, ఉండండి, ఒక నిమిషం ఉండండి. మీరు ఎందుకు తీస్తారు ఇక్కడ?
ఎన్ బాలసుబ్రహ్మణ్యం, సన్నపు నారాయణప్ప, వి.కోట మండలం, కె కొత్తూరు గ్రామం వాస్తులు. అయ్యా, వీళ్ళది 1960లో భూమి కొని రిజిస్టర్ చేయబడింది. పట్టా పాసు పుస్తకాలు కూడా మన తహసీల్దార్ గారు ఇష్యూ చేశారు, రిజిస్టర్ చేశారు. పట్టా ఉండాది, పాసు పుస్తకం ఉంది, ప్లాన్ అప్రూవల్ చేస్తున్నారు, అన్నీ ఉంది, మ్యాప్ ఉంది. కానీ ఇక్కడ మీ భూమి లేదు అనేసి తహసీల్దార్ గారు ఇక్కడ తహసీల్దార్ గారు ఆయన ఉత్తర్వులో క్లియర్గా పేర్కొనడం జరిగింది. అయితే కొన్ని సెటిల్మెంట్ భూమే ఏమైంది, ఎక్కడ పోయింది? ఎస్సీల భూములే కనబడకపోతుంది ఇక్కడ, మా ఎస్సీ భూమి ఎక్కడ పోయింది? కాబట్టి మా ఎస్సీ భూమిని ఎక్కడుందో సర్వే చేసి మా భూమి మాకు చూపించండి అంటే, మీ భూమి ఇంతే, ఇది లేదు, నేను ఇది ఉత్తర్వులు ఇచ్చాను, మీ వల్ల అయింది చేసుకోండి, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అనేసి తహసీల్దార్ గారు చెప్పడం జరిగింది. ఇది అన్యాయము, దుర్మార్గము. మా ఎస్సీ భూములు అయినటువంటి కొండ భూములు, రిజిస్ట్రేషన్ భూములు, పట్టా పాసు పుస్తకం భూములు కూడా సరే దౌర్జన్యంగా ఈ మాదిరిగా అక్రమంకు గురై కబ్జా చేయడం జరిగింది. కాబట్టి ఈ భూములని ఇప్పటికైనా సరే ఇది ఇంతటితో మేము వదిలిపెట్టము. మా అసోసియేషన్ 13 జిల్లాల్లో అసోసియేషన్ తరపున దీన్ని అంబేద్కర్ యువజన సంఘాల తరపున కూడా సరే మేము 3 వారాల్లో సార్కి, తహసీల్దార్ గారికి మనము వెరిఫై చేసి, రీవెరిఫై చేసి మా భూమి ఎక్కడుందో చూసి మా భూమి మాకు ఇవ్వండి అని చెప్పి ఇచ్చాము. దాని మీద చర్య తీసుకొని ఇస్తే సరే, లేదంటే వెంటనే మేము 3 వారాల తర్వాత మరీ కూడా 13 జిల్లాలకు సంబంధించి అందరూ కూడా అంబేద్కర్ యువజన సంఘాలు అయితేనేమి, ఏపీఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున మేము వచ్చేసి మొత్తం కూడా ధర్నా చేయడానికి మేము సన్నిసిద్ధులు అవుతామని తెలుపుతున్నాం.
వి.కోట మండలంలో దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన రోజుకు రకరకాలుగా పేపర్లలో వస్తూ ఉంది. వీటన్నిటికీ, ఈ జరుగుతున్నటువంటి అన్యాయాలకి, అక్రమాలకి తహసీల్దార్ కార్యాలయము కేంద్ర బిందువుగా ఇక్కడ మొత్తం వ్యవహారాన్ని నడిపిస్తున్నట్లుగా మనకు పత్రికల్లో వస్తూ ఉంది. వీటన్నిటినీ చూసుకున్నప్పుడు ముఖ్యంగా దళితులపైన, దళితులకు సంబంధించినటువంటి ఆస్తులపైన ఈ తహసీల్దార్ కార్యాలయానికి ఏమాత్రం కూడా బాధ్యత లేకోకుండా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా దళితులకు వచ్చి ఇక్కడ వచ్చి సమాధానం అడిగినా కూడా తహసీల్దార్ గారు యొక్క సమాధానం చాలా అవమానకరంగా ఉంటున్నది. ముఖ్యంగా ఈరోజు ఈ బాలసుబ్రహ్మణ్యం భూమికి సంబంధించినటువంటి వివరాలలో తహసీల్దార్ గారే చెప్పారు. ఏమని? ఆ భూమికి సంబంధించి సర్వే నంబరు టాలీ అయింది, అదేవిధంగా పాస్బుక్ ఇచ్చాము, రికార్డుల్లో రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్స్ పరిశీలించాము, అదేవిధంగా ఆర్హెచ్ కాపీ పరిశీలించాము, ఇవంతా కరెక్ట్గానే ఉన్నాయి. కాకపోతే భూమి ఎక్కడుందో మనకు కనపడడం లేదని చెప్పేసి తహసీల్దార్ గారు చెప్తున్నారు. అంటే ఈరోజు ఏమీ తెలియకుండా వాళ్ళు భూములు కానీ ఆస్తులు కానీ కొనుక్కుంటే లేదంటే వాటిని తీసుకుంటే ఈ తహసీల్దార్ కార్యాలయము ఏమీ తెలియకుండా వాళ్ళకి ఏమీ లేదు, మీకు ఉండే వాళ్ళకి మాత్రమే మేము కట్టబెడతామనే పద్ధతిలో వీరి సమాధానము ఉన్నది. కానీ దీనికి మేము ఒకటే అడుగుతున్నాము, ఈ రాష్ట్రంలో దళితుల పక్షాన దళితులకు కావలసినటువంటి న్యాయం కోసము అడిగేదానికి వస్తే వాళ్ళ నాయకుల దగ్గర కూడా అధికారులు తమ యొక్క దర్పాన్ని, తమ యొక్క అహంకారాన్ని ప్రదర్శించడం అనేది నిజంగానే మాలాంటి నాయకులకే ఇలా ఇంత అవమానము ఎదురైనప్పుడు సామాన్య ప్రజలకు ఇక్కడికి వస్తే ఎంత వాళ్ళకి న్యాయం జరుగుతుందో వి.కోట మండలంలో ఉన్నటువంటి దళిత సమాజం, ఈ జిల్లాలో ఉన్నటువంటి దళిత సమాజము ఆలోచన చేసుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా 2012లో ఇదే తహసీల్దార్ కార్యాలయము పట్టా పాస్బుక్ ఇచ్చింది. అదే భూమికి సంబంధించినటువంటి రికార్డులు ఎక్కడి నుంచి ఇచ్చారు? మీకు భూమి లేకోకుండా రికార్డుల్లో మీరు పట్టా ఎట్లా ఇచ్చారు? పాస్బుక్ ఎట్లా ఇస్తారు? ఆ భూమి చూపించి కదా మీరు పట్టా పాస్బుక్ ఇవ్వాలా? దీన్ని మాత్రం అడిగితే మీరు నన్ను క్వశ్చన్ చేయొద్దు అని చెప్పేసి తహసీల్దార్ అంటాడు. ఈ దేశంలో సుప్రీంకోర్టును కూడా, సుప్రీంకోర్టు జడ్జిని కూడా, రాష్ట్రపతిని కూడా ప్రశ్నించే అధికారం ప్రజలకు ఉంది. అది తహసీల్దార్ గారు మర్చిపోతున్నారు. ఆ విధంగా నన్ను క్వశ్చన్ చేస్తే మీరు జడ్జి గారిని క్వశ్చన్ చేస్తారంటారు. జడ్జి గారిని కాదు, వాళ్ళ తాతను కూడా క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజాస్వామ్యం ప్రజలకు ఇచ్చినటువంటి హక్కు అది. బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఇచ్చినటువంటి హక్కు అది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కును కాలరాస్తే ఆ కాలగర్భంలో మీలాంటి వాళ్ళు కలిసిపోతారు తప్ప మాకేం నష్టం లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి తహసీల్దార్ గారు. ముఖ్యంగా ఈ యొక్క ఆర్డర్కి సంబంధించి తహసీల్దార్ గారు ఎవరైతే బాలసుబ్రహ్మణ్యం ఎక్స్పర్ట్ ఉన్నారో వాళ్ళకు కూడా చెక్ బందీలు టాలీ కావడం లేదు అని చెప్పి క్లియర్గా ఇచ్చాడు. చెక్ బందీలు టాలీ కానప్పుడు, బాలసుబ్రహ్మణ్యం చెక్ బందీలు టాలీ కానప్పుడు ఇద్దరికి సస్పెన్షన్లో పెట్టుకోకుండా పై అధికారుల యొక్క ఆదేశాలని లేదంటే పై అధికారులకు రిపోర్ట్ రాయకోకుండా డైరెక్ట్గా ఎట్లా దాన్ని డిక్లేర్ చేసి ఈ యొక్క విస్తీర్ణం ఇంత 2 ఎకరాల 90 సెంట్లు ఏదో వచ్చింది కాబట్టి ఇది వీళ్ళు ఆ పాస్బుక్లో వీళ్ళకి అంతే ఉంది కాబట్టి ఈ భూమిని అక్కడ ఇచ్చేస్తారు. రేపు 2 ఎకరాల 90 సెంట్లు తహసీల్దార్ ఆఫీసులో తేలింది అనుకోండి, 2 ఎకరాల 90 సెంట్లు తహసీల్దార్ ఆఫీస్ ఉంది కాబట్టి ఈ తహసీల్దార్ ఆఫీస్ ఎవరితోనా వేరే నా దాన్ని క్లెయిమ్ చేస్తే ఇచ్చేస్తారని అడుగుతున్నాం మేము. అంటే మీకు రికార్డులు పరిశీలన చేసే కాకుండా ఫీల్డ్ విజిట్ వెళ్ళి మొత్తం ఏదైనా డిస్ప్యూట్ ఉండేదాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసేదాన్ని కాకుండా మీరు ఈ విధంగా చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. అంతేకాకుండా మీరు దళితుల పక్షపాతి కాదు అని ఇప్పుడు దళితులకు మోసం చేసే పద్ధతిలో మీ యొక్క వ్యవహారం ఉంది అనేది మనకు తెలుస్తా ఉంది. మేము చాలా రిక్వెస్ట్గా సార్ దాన్ని ఏదో ఒకసారి పునః పరిశీలించండి అని చెప్తే నా ఆర్డర్ ఇంతే, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, ఇదేనా తహసీల్దార్ గారు చెప్పే సమాధానం దళితులకి? అంటే సీఎం గారు, అవును సార్, మీకన్నా సీఎం గారు ఎక్కువగా, సీఎం గారు కూడా చెప్పుకోండి అని అంటే ఎవడేం చేస్తాడనే అహంభావంతో తహసీల్దార్ గారు మాట్లాడుతున్నారు. ఈ అహంభావం అనేది కరెక్ట్ కాదనే విషయాన్ని తహసీల్దార్ గారు గుర్తుపెట్టుకోవాలా. ఎందుకంటే మా యొక్క చెమట చుక్కతో మా రక్తాన్ని పిండి మీకు జీతాలు ఇస్తున్నాము, అది గుర్తుపెట్టుకోండి తహసీల్దార్ గారు. ఎందుకంటే ఎవరికైనా చెప్పుకోండి అని అంటే ఎవరికి చెప్పుకోవాలా? వీకోట్లో ఉండే వాళ్ళు పోయి ఎవరికైనా వేల చెప్పుకోవాలా? ఈ వీకోట్లో ఉండేవాళ్ళు నువ్వు కాబట్టి మిమ్మల్ని వచ్చి అడుగుతున్నా, మీకు చెప్పుకుంటున్నాం. మీరు సమాధానం చెప్పేదాన్ని చేత కాకపోతే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి తప్ప మీరు ఎవరికైనా చెప్పుకొని పోండి అని చెప్పేసి పంపిస్తారా? తహసీల్దార్ ఆఫీసు మీ అబ్బది కాదు తహసీల్దార్ గారు అంటున్నాం మేము. మీ అబ్బది కాదు ఆఫీసు, ఇది మాది ఆఫీసు. మీరు ఎక్కడైనా చెప్పుకోండి అని మీరేం చెప్తారు? మీరు పోయి చెప్పుకోండి ఎక్కడన్నా, మా భూమి చూపించండి అని అడుగుతున్నాం మేము. మా భూమి చూపించండి అని అడుగుతున్నాం మేము. మీరు ఈ విధంగా రిపోర్ట్ ఇచ్చేదాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు బాలసుబ్రహ్మణ్యం మీద దాడి చేశారు, కొట్టారు. ఇండైరెక్ట్ గా మీరు బాలసుబ్రహ్మణ్యంని కొట్టించడానికి మీరు కారణమయ్యారు. ఎందుకంటే ఈ రిపోర్ట్ వస్తుందనే విషయము మాకు 20 రోజులకు బాలసుబ్రహ్మణ్యం దాడి జరగక ముందే తెలుసు. తహసీల్దార్ ఆఫీసులో ఈ రిపోర్ట్ వస్తుందనే విషయము బాలసుబ్రహ్మణ్యం గారికి మీ ఆదేశాల మేరకే వాళ్ళు అక్కడ భూమిలోకి వచ్చి షెడ్ వేసేదానికి ప్రయత్నం చేశారు. అప్పటిదాకా రాలేదు వాళ్ళు. అంటే ఇండైరెక్ట్ గా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మీరు దళితుల మీద దాడి చేసుకో, వాడిని కొట్టండి నేను చూసుకుంటానని ఇండైరెక్ట్ గా మీరు సపోర్ట్ చేశారు కాబట్టి బాలసుబ్రహ్మణ్యం దాడి జరిగింది. వాడిని కొట్టారు, కులం పేరుతో దూషించారు, అవమానపరిచారు. ఈ అవమానం ఖచ్చితంగా మీరు బాధ్యత వహించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా తహసీల్దార్ గారు తన యొక్క అహంభావాన్ని విడిచి తన ప్రజలకు సేవ చేసే ఒక అధికారిగా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి, ఒక సర్వెంట్ అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తహసీల్దార్ గారు చెప్తాను. ఖచ్చితంగా కలెక్టర్ గారు కూడా ఈ తహసీల్దార్ యొక్క వైఖరిని ఖచ్చితంగా పరిశీలించి ఇతని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఎవరికైనా చెప్పుకోండి, ఇదే వాడు వాడారు, ఎవరికన్నా చెప్పండి అని మాట్లాడారు. ఏం సార్ మీరు అట్లా మాట్లాడుతున్నారంటే మళ్ళీ మాట మార్చి ఎవరికైనా చెప్పండి అని మాట్లాడుతున్నారు. అంటే గట్టిగా మాట్లాడితే ఒక పద్ధతి, మెత్తగా మాట్లాడితే ఇంకొక పద్ధతిలో తహసీల్దార్ గారు సమాధానం చెప్తున్నారు. దీన్ని ఖచ్చితంగా పై అధికారుల దృష్టికి మీరు తీసుకెళ్తామని అంటే మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ వర్డే మాట్లాడుతున్నారు, ఈ వర్డే మాట్లాడుతున్నారు. బయట మేము వీడియో తీస్తామనంటే not allowed అంటారు. వాళ్ళు మాట్లాడేటప్పుడు వీడియో తీయండి అని చెప్పేసి పురమాయిస్తారు. అంటే చట్టం మీకు ఒకటి ఉంది, మాకు ఒకటి ఉంది అని అడుగుతున్నాం తహసీల్దార్ గారిని. నీకొక చట్టము, మాకొక చట్టము, భారత రాజ్యాంగం అంబేద్కర్ రాయలేదు. నీకైనా నాకైనా ఎవరికైనా ఒకే చట్టం ఇక్కడ ఉంది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాం. దేవుడికి కూడా భారత రాజ్యాంగంలో స్థానం కల్పించాడు బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి దేవుడికి కూడా రాజ్యాంగం చట్టం తప్ప మీ సొంత చట్టం కాదనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఈరోజు వీకోట మండలంలో జరుగుతున్నటువంటి తహసీల్దార్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క భాగోతాల్ని ఖచ్చితంగా బయట పెడతాము. దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇప్పటికైనా కలెక్టర్ గారు దీనిపై స్పందించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.